హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ ఇస్తే కదా మా నా వీడియో ఇంకా కొంచెం కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే లైక్ ఇవ్వమని చెప్పి ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చి టెన్ డేస్ బ్యాక్ వీడియో అండి. అప్పటి నుంచి కూడా నేను ఇంకా ఈ వీడియో అయితే పెట్టలేదనమాట. ఇంకా ఈ రోజు అయితే పెట్టాను. అంటే మధ్యలో ఏమైనా వీడియోస్ తీసినా అవి పెట్టేయడం, ఇది అలా డిలే చేసేస్తున్నాను అనమాట.
ఇప్పుడు చూడు, ఇటు చూడు. అయ్యా మళ్ళీ పెట్టుకో, మళ్ళీ తీ.
ఇంకా ఆ రోజు నేను తీసిన వీడియో అంటే ఇదా ఇంకా ఆద్య అని, అలాగే ఆ రోజు ఆ రొయ్యల పచ్చడి ఒకటి పెట్టామండి. ఇంకా అదొకటి, ఆ రెండే తీసాను అనమాట ఆ రోజు వీడియో. ఇంకా నేనైతే ఏ రోజు వీడియోస్ అవే అప్లోడ్ చేయడం అంటే నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఎప్పుడే అప్పుడే పెడతాను. ఇది మాత్రం అలా లేట్ చేస్తాను అనమాట. ఇంకా అది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఇంకా అది ఆద్య అయితే మార్నింగ్ లేచి ఇంకా సైకిల్ మీద కాసేపు ఆడుకుంటుంది. ఆ రోజు రొయ్యలు అయితే తీసుకొచ్చారని చెప్పాను కదండి. ఇంకా ఆ రొయ్యలతో పాటు ఈ పీత కూడా ఒకటి కాదండి, రెండు పీతలు చాలా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. అందులో వచ్చాయి. సరే ఆద్య కాసేపు ఆడుకుంటుంది కదా అని చెప్పి అలా తీసి ఆడిస్తున్నాం అనమాట. ఇలా మొత్తం రొయ్యలన్నీ కూడా క్లీన్ చేసేసుకుని పసుపు అలాగే ఉప్పు రెండు వేసేసి అలా ఒక అరగంట సేపు ఉంచేసామండి. ఈ రొయ్యలతో పచ్చడి పట్టడం అయితే మేము ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం కాకుండా ఇప్పుడు సెకండ్ టైం కొంచెం డిఫరెంట్గా అయితే చేసాం. ఫస్ట్ టైం అయితే రొయ్యల్ని డైరెక్ట్ వేయించేసాం అనమాట ఆయిల్తో. ఈసారి అయితే కొంచెం సాల్ట్ ఇలా పసుపు వేసి వేయిస్తున్నాం అనమాట. లాస్ట్ టైం కూడా నేను పెట్టానండి, నా ఛానల్లో అయితే పోస్ట్ చేశాను ఈ రొయ్యల పచ్చడి. కానీ లాస్ట్ టైం కన్నా ఈసారి ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. అది ఎందుకో చెప్తాను చూడండి. ఫస్ట్ టైం పట్టినప్పుడు అయితే డైరెక్ట్ అదే క్లీన్ చేసిన రొయ్యల్ని ఇలా ఆయిల్లో వేయించేసాము. ఈసారి అయితే ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం సాల్ట్ పసుపు రెండు వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి అప్పుడు వేయించామండి. ఇప్పుడు చాలా బాగా వచ్చాయన్నమాట. అంటే ఫస్ట్ టైం పట్టినప్పుడు రొయ్యలకి సాల్ట్ అంతా పట్టినట్టు ఏం నాకు అనిపించలేదు. అందులోకి మేము బాగా వేపేసాం అనమాట. ఈసారి ఒక సెవెంటీ పర్సెంట్ అలా కుక్ చేస్తే సరిపోతుందండి. ఇది బాగా అది మనం తినేటప్పుడు బాగా గట్టిగా అవ్వదనమాట. లాస్ట్ టైం పట్టినప్పుడు మాత్రం ఇలా రొయ్య ఏమైందంటే చాలా గట్టిగా అయిపోయింది. తినడానికైతే చాలా గట్టిగా అనిపించింది. కానీ ఈసారి మాత్రం చాలా బాగుందండి. అలాగే ఏంటంటే ఖచ్చితంగా పసుపు అలాగే సాల్ట్ మాత్రం వేసి ఒక అరగంట సేపు ఉంచాకనే అప్పుడు వేయించుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి కూడా. అలాగే ఇప్పుడు మనం రొయ్యలు కూడా మొత్తం వేయించేసుకున్నాం కదా, అదే ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, అదే మనం రొయ్యలు ఎన్ని తీసుకుంటున్నాం దానికి సరిపడగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది వేయించేసుకున్నాక మొత్తం ఆయిల్ అంతా కూడా చల్లారిపోవాలండి. మేమైతే ఇలా వేడిగా ఉన్నప్పుడు వేయమండి. అంటే కొంతమంది వేడిగా ఉన్నప్పుడే కారం సాల్ట్ ఇవన్నీ వేసేసి కలిపేసుకుంటారు కదా, అందుకని నేను చెప్తున్నాను. మేమైతే వేడిగా ఉన్నప్పుడు వేయం, చల్లారాక ఇలా చల్లారాక కలుపుకుంటాము. మేము ఆయిల్ కూడా సన్ఫ్లవర్ ఆయిలే వాడామండి. ఇంకా వేరే అదే వేరుశనగ ఇలాంటివి ఏం యూస్ చేయలేదు. అలాంటివి వేసినా బాగుండవంట, మరి వేస్తారో లేదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు మనం తీసుకునే రొయ్యల్ని బట్టి సరిపడా ఉప్పు కారం కొంచెం పసుపు అలాగే మసాలా కూడా వేసుకోవాలి. మసాలా వచ్చి లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, యాలకు, ధనియాలు, జీలకర్ర ఇవి మాత్రం కొంచెం వేయించుకుని అప్పుడు ఇలా పౌడర్ చేసుకుని వేసుకోవాలండి. సరిపడా వేసుకోవాలి. పక్కా కొలతలంటూ ఏం చెప్పలేనండి. అంటే మనం ఇంట్లో కర్రీ చేసుకుంటే ఒక అంచనాగా వేసేసుకుంటాం కదా, సేమ్ అలానే వేసేసుకుంటున్నాం అనమాట. మొత్తం ఇదంతా కలిపేసుకున్నాక అప్పుడు రొయ్యలు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకునేటప్పుడు ఒకసారి చూసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ మనం సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాం కదా, ఆల్రెడీ రొయ్యలకి అయితే సాల్ట్ కొంచెం పట్టేస్తుంది. అందుకే సాల్ట్ మాత్రం చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ ఆల్మోస్ట్ రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి వేయాలి, అదేంటంటే నిమ్మకాయ వేసుకుంటారు. అంటే నిమ్మకాయ వేసుకుంటే కొంచెం నిలవ అనేది తక్కువగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకోండి, అయినా నిమ్మకాయ వేసుకుంటే లెమన్ జ్యూస్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గానే ఉంటుందండి. కొంచెం ఎక్కువ రోజులు అనేది బాగోదనమాట. అందుకే మేము ఏం చేస్తామంటే చింతపండుని ఉడికించుకుని దాన్ని వేసుకున్నాం అనమాట. కావాలనుకున్న అదే మనం తినేటప్పుడు మాత్రం లెమన్ వేసుకోవచ్చు. లేదు ఒకవేళ అది కూడా అక్కర్లేదంటే కొంచెం నిమ్మప్పు ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకోవచ్చు. ఫైనల్గా అయితే రొయ్యల పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మేమైతే ఇంకా ఆ రోజే ఇది టేస్ట్ చేస్తామన్నమాట, చూడడానికి ఇంకా వెంటనే చేసేయాలని చెప్పి. మీకు కూడా రొయ్యల పచ్చడి అంటే ఇష్టమా? ఒకవేళ మీరు కూడా ఇలా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.